ಬಡಗಾರ ಗೌರ ಮುದ್ರೆ ಬಂದಿಲ್ಲ ಧರ್ಮ ಸರಣ ಬಂದ ಶಿವಕುಮಾರಕ್ಕೆ ಗೌರವ ಮುದ್ರೆ ಗದಗ ಚಟುವ ಫೈಲನ್ ಮಾಡ್ಬೇಕು ಈಗ ಈಗ ಸೆಷನ್ ಆಗಿ ನಿಂತಾರೆ ನಿಂತಿದೆ ಇಲ್ಲಿ ಚಕ್ರವ ಬಂದಿರ್ಬೇಕು ಪಿ ಐ ಮಹಿಳಾ ಪಿ ಐತಾರೆ ಇಲ್ಲಿ ನೋಡಿದ ಪಿ ಎಸ್ ಐಡಿ ಪಿ ಎಸ್ ಐ ರೋಣ చాంద్ర పాశా ప్రదేశ్ ఆర్ఎస్ఐ గదాగా శ్రీమతి ఎస్బీ కౌలూర్ మహిళా పిఎస్ఐ గదాగా ఎస్ఎం రాత్రి ఎం దర్శనంలో ఈ

నరగొండ శ్రీ ఎస్టీ పిసి మల్లికార్జున అవారి గదారి టౌన్ జిఎస్ దేశాయి నరగొండొడమణి తాలికోటి అడవిలి తాలికటి అడవుడి మాలిపూర్ పోలీస్ కానీ దొండప్ప పి